యూరోపియన్ దేశాల్లో వైన్ తాగడం మామూలే. అయితే ఈ వైన్ పరిశ్రమపై ఆధారపడి కొన్ని లక్షల కుటుంబాలను జీవిస్తున్నాయి. ఈ క్రమంగా ఈ రంగంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. వైన్ కావాల్సిన ముడి సరుకు ద్రాక్ష పంట. అయితే ఆస్ట్రేలియా రైతులు ఇంకా ద్రాక్ష పంట పండించలేమంటూ ఉన్న పంటలను ధ్వంసం చేసుకుంటున్నారు. దీనికి గల కారణాలేంటో చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా వైన్ తాగేవారి సంఖ్య గణనీయంగా తగ్గుముఖం పడుతోంది. అవసరం కంటే ఎక్కువ సరుకు మార్కెట్లో సరఫరా కావడంతో ద్రాక్ష తోటలు పెంచేవారు తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో పరిస్థితి దారుణంగా తయారయ్యింది. ఇక్కడి రైతులు తమ ద్రాక్ష పంటను ధ్వంసం చేసుకుంటున్నారు. టోనీ టౌన్ సెండ్ అనే ద్రాక్ష రైతు పద్నాలుగు హెక్టార్లలో ద్రాక్ష పంటలను ధ్వంసం చేసుకున్నాడు. ద్రాక్ష పంట ఏపుగా కాసినా ఎండకు పంట ధ్వంసమయ్యిందని రైతు వాపోతున్నాడు. దీనివల్ల తనకు సుమారు ఇరవై మూడు వేల డాలర్లు నష్టం వాటిల్లుతోందని చెప్పాడు. వైన్ ఇండస్ట్రీలో కొనసాగాలంటే తనకిష్టమని చెప్పుకొచ్చాడు. అయితే పరిస్థితి ఇలా ఉంటే ఆర్థికంగా గిట్టుబాటు కావడం లేదని టోనీ చెప్పాడు. కాగా టోనీ దక్షిణ ఆస్ట్రేలియాలో రివర్ల్యాండ్లో నివసిస్తున్నాడు. ఆస్ట్రేలియాకు కావాల్సిన వైన్ ఇండస్ట్రీకి మూడో వంతు ద్రాక్ష ఇక్కడి నుంచి ఎగుమతవుతోంది. రెండు వేల ఇరవై తర్వాత కోవిడ్ మహమ్మారి వల్ల నిర్వహణ వ్యయం విపరీతంగా పెరిగిపోయింది. అదే సమయంలో గిట్టుబాటు ధర కూడా గణనీయంగా తగ్గిపోయింది. అయితే టోనీ మాత్రం కేవలం ద్రాక్ష పంటపై ఆధారపడకుండా పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు. అయితే అందరికీ ఇలాంటి అవకాశాలు రావు. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో వైన్ ఇండస్ట్రీకి భవిష్యత్తు లేదని రివర్ల్యాండ్ వైన్కు చెందిన సీఈఓ చెప్పారు. అయితే ప్రపంచవ్యాప్తంగా వైన్ ఇండస్ట్రీ సంక్షోభంలో ఉందని ఆయన అన్నారు. ప్రపంచవ్యాప్తంగా గతేడాది వైన్ ఉత్పత్తి అరవై ఏళ్ల కనిష్టానికి పడిపోయింది. దీంతో పాటు ప్రపంచవ్యాప్తంగా వైన్కు డిమాండ్ శరవేగంగా పడిపోతోంది. ఇంటర్నేషనల్ వైన్ ఆర్గనైజేషన్ గణాంకాలను బట్టి చూసినా ప్రపంచవ్యాప్తంగా వైన్ వినియోగంతో పాటు ఉత్పత్తి కూడా బాగా క్షీణించిందని చెబుతున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రజల జీవన విధానంలో గణనీయమైన మార్పు రావడమే. ప్రజల ఆర్థిక పరిస్థితులను బట్టి ఖరీదైన వైన్ కంటే చౌక రకమైన లిక్కర్ తాగడమే బెటర్ అనే స్థాయికి ప్రజలు రావడం కూడా వైన్కు డిమాండ్ తగ్గడం కారణంగా ఈ రంగానికి చెందిన వారు చెబుతున్నారు.
కాలిఫోర్నియాలో గత ముప్పై ఏళ్లుగా ఎన్నడూ లేని విధంగా డిమాండ్ సప్లై మధ్య వ్యత్యాసం కనిపిస్తోందని ఇక్కడి వైన్ కంపెనీ సీఈఓ చెప్పారు. ఇక ఆస్ట్రేలియా విషయానికొస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే గత పదిహేనేళ్లలో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ వైన్ ఉత్పత్తి జరిగింది. ఇక్కడ విచిత్రమైన పరిస్థితి నెలకొంది. ఓవైపు ఉత్పత్తి తగ్గిపోవడం, మరోపక్క భారీ ఎత్తున వైన్ నిల్వలు పేరుకుపోవడంతో రైతులు పంట పండించాలంటేనే జంకుతున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే కోవిడ్ తర్వాత ద్రాక్ష తోటల నిర్వహణ ఖరీదైన వ్యవహారంగా మారిపోయింది. ఇంధన ధరలు పెరగడంతో పాటు ఎరువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత పురుగుల మందులు, ఎరువుల ధరలు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోయాయని చెబుతున్నారు. మరోపక్క వాతావరణంలో మార్పుల కారణంగా ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా పెరిగిపోయిందని రైతులు వాపోతున్నారు. ద్రాక్ష తోటల పెంపకానికి నిర్వహణ వ్యయం విపరీతంగా పెరిగిపోయింది. దీని ప్రభావం వైన్ ఇండస్ట్రీపై పడుతోంది. అలాగే ప్రజల్లో డ్రింకింగ్ హ్యాబిట్లో మార్పులు చోటు చేసుకోవడం కూడా వైన్ పరిశ్రమపై కనిపిస్తోంది. రెడ్ వైన్ స్థానంలో చాలా మంది తక్కువ ఆల్కహాల్ డ్రింక్ల వైపు మొగ్గు చూపుతున్నారు. రెడ్ వైన్ను పక్కన పెట్టి రోజ్ లేదా వైట్ వైన్ తాగుతున్నారు. ప్రస్తుతం యువత కూడా అతి తక్కువ ఆల్కహాల్ సేవిస్తున్నారు. వీరంతా నాన్ ఆల్కహాల్ డ్రింక్స్ తాగడానికి ఇష్టపడుతున్నారు. రైతులు కూడా ద్రాక్ష పంటపై ఇక లాభాలు సాధించలేమని నిర్ణయానికి వచ్చారు. ద్రాక్షకు బదులు ఆల్మండ్స్, వాటర్ మెలన్స్ పంటలపై ఫోకస్ పెడుతున్నారు. ఇక స్పెయిన్ లాంటి దేశాల్లో కూడా రెడ్ వైన్ స్థానంలో వైట్ వైన్ డిమాండ్ పెరిగిపోయిందని చెబుతున్నారు. రెడ్ వైన్కు డిమాండ్ తగ్గడంతో వచ్చే రెండేళ్లలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోంది. దీంతో ఫ్రెంచ్ ప్రభుత్వం ద్రాక్ష రైతుల కోసం రెండు వందల పదహారు మిలియన్ డాలర్లు కేటాయించి ద్రాక్ష నుంచి ఎథినాల్ను ఉత్పత్తి చేయాలని నిర్ణయించింది. ప్రతి రైతుకు హెక్టార్కు డెబ్బై ఐదు యూరోలు ఇస్తామని ప్రకటించింది. అయితే ఫ్రెంచ్ రైతులు ఇంధన సబ్సిడీ ఎత్తివేయడంతో వారంతా కలిసి ట్రాక్టర్లతో రాజధాని పారిస్కు బయలుదేరి రోడ్ల దిగ్బంధం చేశారు. అయితే అక్కడి ప్రభుత్వం ద్రాక్ష పంటను పండించే రైతులకు ప్రత్యామ్నాయ పంటలు వేసేందుకు నూట యాభై మిలియన్ యూరోలిచ్చి ఆదుకుంది. ఇక ద్రాక్ష తోట వేస్తే యాభై సంవత్సరాల పాటు రైతులకు ఆదాయం సంపాదించి పెడుతోంది. తమ మనవళ్ల వరకు డబ్బుకు ఢోకా ఉండదని రైతులు చెబుతుంటారు. ప్రస్తుతం పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ప్రజల వద్ద డబ్బు లేదు. అలాంటి సమయంలో ఖరీదైన వైన్ ఎవరు తాగుతారని రైతులు ప్రశ్నిస్తున్నారు. తక్కువ ధరకు లభించే మద్యం, చీప్ బ్రాండ్ల వైపు మొగ్గు చూపుతున్నారని రైతులు చెబుతున్నారు. మొత్తానికి వచ్చే మూడు సంవత్సరాలలో ఆస్ట్రేలియా రైతులు ద్రాక్ష పంట నుంచి తప్పుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రత్యామ్నాయ పంటల వైపు చూస్తున్నారు.